ఫ్రెండ్స్, kuwait లో ఉన్న మనం ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళడానికి ముందు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మనపైన ఏదైనా కేసులు ఉన్నాయా లేదా, మనం వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నామా లేదా అనేటువంటి తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలియక చాలామంది ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పైన ఫైన్స్ ఉన్నాయని లేదంటే కేసులు ఉన్నాయని చెప్పి వెనక్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటిని ఎలా తెలుసుకోవాలి మనం ముందుగానే అనే దాని గురించి నేను కరెక్ట్గా 4 సంవత్సరాల క్రితం ఒక వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. travel ban అంటే ఏమిటి, మన సివిల్ ఐడి కార్డుని ఉపయోగించి kuwait కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్లో మనం ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఒక వీడియో పెట్టడం జరిగింది. అయితే మనం ఆ వీడియో పెట్టినటువంటి ఒక 1.5 సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఆ అప్లికేషన్ ప్లే స్టోర్ నుంచి తొలగించడం జరిగింది తాత్కాలికంగా, ఎందుకంటే అందులో మార్పులు చేర్పులు చేయడం కోసం. అయితే అదే అప్లికేషన్ ఇప్పుడు తిరిగి మళ్ళీ రీలాంచ్ చేశారు, అది కూడా కొత్త హంగులతోటి, ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇందులో మంచి మంచి ఫీచర్స్ అయితే కనుక ఉంటాయి. ముఖ్యంగా మనపైన ఏదైనా కేసులు ఉన్నాయా లేదా, కోర్టు కేసులు కానీ ఇలాంటివి ఏదైనా సరే కేసులు ఉన్నాయా లేదా, ఫైన్స్ అంటే రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ఫైన్స్ అంటే మనపైన అకామాకు సంబంధించిన ఏదైనా ఫైన్స్ ఉన్నాయా లేదా, లేదా ట్రాఫిక్ సంబంధించిన ఫైన్స్ ఏదైనా ఉన్నాయా అనేటువంటిది కూడా మనం తెలుసుకోవచ్చు. వీటితో పాటుగా మనం ఒకవేళ మన ఫ్యామిలీ దగ్గర కలిసి ఉన్నట్లయితే మన భార్య పిల్లలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అందులో తెలుసుకోవచ్చు. వారి యొక్క పాస్పోర్ట్ ఎప్పటి వరకు వ్యాలిడిటీ ఉంది, అకామా ఎప్పటి వరకు వ్యాలిడిటీ ఉంది, ఇలాంటి డీటెయిల్స్ కూడా మనం అందులో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిగతా ఇతరత్ర మనకు సంబంధించిన డీటెయిల్స్ కూడా, సివిల్ ఐడి కార్డు యాక్టివ్గా ఉందా లేదా, ఇంకా ఇలాంటివి చాలా విషయాలు అయితే కనుక మనం ఇందులో నుంచి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అవి ఎలా తెలుసుకోవాలి, ఏమిటి, ఈ అప్లికేషన్ ఏ విధంగా మనం ఓపెన్ చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించిన వివరాలు అయితే కనుక మీకు ఇప్పుడు నేను అందిస్తాను. సో ప్రతి ఒక్కరూ ఈ డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకోండి. ఎందుకంటే సాఫ్ట్వేర్ వెళ్ళే ముందైనా సరే అట్లీస్ట్ ఈ అప్లికేషన్ ఒకసారి ఓపెన్ చేసి మీరు చూసినట్లయితే మీ పైన ఏమైనా కేసులు ఉన్నాయా లేదో తెలిసిపోతుంది, ఫైన్స్ ఉన్నాయా లేదో తెలిసిపోతుంది. అప్పుడు మీరు నిరభ్యంతరంగా ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అవి తెలుసుకోకుండా వెళ్ళినట్లయితే అక్కడ వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది, ఒక్కోసారి కేసు పెట్టచ్చు, లేదంటే రిటర్న్ పంపించవచ్చు. కాబట్టి అలాంటి జరగకూడదంటే ఈ సమాచారాన్ని మీరు తప్పనిసరిగా తెలుసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ సమాచారాన్ని అందజేసి దాని ద్వారా వాళ్ళకి కూడా తెలియచేయండి. సో గతంలో నేను పెట్టినటువంటి వీడియో ఏదైతుందో ఆ వీడియోని అప్పుడు చాలామంది అయితే కనుక చూడడం జరిగింది. అయితే ఇప్పుడు అదే అప్లికేషన్ రీలాంచ్ చేశారు కాబట్టి ఇంకా కొత్త ఫీచర్స్ కూడా వచ్చినాయి కాబట్టి చాలా ఈజీగా ఇప్పుడైతే కనుక దాన్ని యాక్సెస్ కూడా చేయొచ్చు. గతంలో కొద్దిగా ఇబ్బందిగా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. సో అది ఎలాగ ఏమిటనేది ఒకసారి మనం చూద్దాం. దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ప్లే స్టోర్లో MOI kuwait అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఎదుర్కొంటుంది, దాన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. అయితే దీనికి సంబంధించిన ఒరిజినల్ లింక్ అయితే నేను ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ప్లే స్టోర్లో ఒక్కొక్కసారి డూప్లికేట్ యాప్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. అంటే ఈ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మనకి లాగిన్ అయిన తర్వాత ఏ బటన్ నొక్కితే ఏ ఏ సర్వీసులు మనకి అందుబాటులో ఉంటాయి అనే దాని గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. వాటిని జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత చాలా ఈజీగా మీరు మీకు కావాల్సిన సర్వీస్ని కనుక పొందొచ్చు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మీకు రైట్ సైడ్ ఎరో మార్క్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే అసలు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీకు సంబంధించిన సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే కనుక పాస్వర్డ్ ఎంటర్ చేయండి, లేదంటే కనుక మనకి మొబైల్ ఐడికి అథెంటికేషన్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మీకు అథెంటికేషన్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే మొబైల్ ఐడి ఓపెన్ చేయండి. మొబైల్ ఐడి ఓపెన్ చేసి అందులో మీకు లాగిన్ అయిన తర్వాత సెంటర్లో చూడండి అథెంటికేషన్ అని చెప్పేస్తుంది కదా, సో అది క్లిక్ చేసిన తర్వాత ఎంఓఐ నుంచి ఒక అథెంటికేషన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి అథెంటికేట్ చేయండి, అంటే ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా అక్కడ మీకు ఎంఓఐ అప్లికేషన్ అయితే కనుక ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే కనుక ఆల్రెడీ అకౌంట్ ఉంటే కనుక పాస్వర్డ్ ఎంటర్ చేయమంటుంది, లేదంటే ఈ మొబైల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వమంటే చెప్తుంది. సో మనకి ఆల్రెడీ అథెంటికేట్ ద్వారా లాగిన్ అయ్యాం కాబట్టి ఈ విధంగా మనకి మెయిన్ పేజ్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కావాల్సిన సర్వీసు, సో మీ అకామా ఎప్పటి వరకు ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే వారికి సంబంధించిన పాస్పోర్ట్ డీటెయిల్స్ ఏమి, అకామా ఎప్పటి వరకు ఉంది, ట్రాఫిక్ ఫైన్స్ ఏమిటి, ఇమిగ్రేషన్ సర్వీస్ అంటే ఇలాంటి వాటికి సంబంధించిన అనమాట. ఏదైనా ఫైన్స్, అలాగే ట్రావెల్ బ్యాంక్ సంబంధించిన కానీ మన వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్, దఫ్తర్ ఎప్పుడైపోతుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడైపోతుంది, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్స్ ఇందులో ఉంటాయి. సో ఏదైనా కేసులు ఉంటే కూడా ఇక్కడ మనకి చూపించేస్తుంది అనమాట. సో ఈ సర్వీసులన్నీ కూడా మీరు one by one step by step మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మనం లాగౌట్ చేసినా కూడా, అప్లికేషన్ లాగౌట్ అయిపోయినా కూడా, లాగిన్ కాకుండా కూడా మనం కొన్ని సర్వీసులు అయితే ఉపయోగించుకోవచ్చు. ఆ సర్వీసులు కూడా మీకు నేను ఇక్కడ డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. సో మన అలాగే మెటా అప్లికేషన్, మనకి మెటా పోర్టల్ ఏదైతే ఉందంటే గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా ఆఫీసులకు వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా, దానికి సంబంధించిన సర్వీస్ కూడా ఇక్కడ మనం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అంటే లింక్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా అందులోకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మనకు కావాల్సిన సర్వీసులన్నీ ఇందులో పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మనకి క్రిమినల్ స్టేటస్ సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇందులో ఉంటే అయితే పొందొచ్చు, ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా లేదా అని ఉంటుంది. సో ఈ విధంగా మనం లాగిన్ అయిన తర్వాత కొన్ని సర్వీసులు ఉపయోగించుకోవచ్చు, లాగిన్ చేయకపోయినా కూడా ఈ సైడ్లో ఉన్నటువంటి కొన్ని సర్వీసులు కూడా మనం ఉపయోగించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా తెలియజేయగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.